Like, share, subscribe to our channel.
Hi friends, అందరికీ నమస్తే. మన కొత్తపేట గ్రామంలో బోడుపాలెం వంతెన దగ్గర ఐనవిల్లి వెళ్ళే దారిలో సింహద్వారం దగ్గర అయితే వారాహి అమ్మవారి ఆలయం అయితే కొత్తగా కట్టారు. మీకు కూడా చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. నేను ఎక్కువ దేవుడి గుళ్ళు అవి పెడతాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్వామివారు అయితే శివలింగానికి అయితే మన చేతులతో సొంతంగా మామూలు అభిషేకాలు అవి చేయిస్తున్నారు. మీరు కూడా చూడండి వారాహి అమ్మవారి ఆలయాన్ని. నా వీడియో నచ్చినైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
అభిషేకం. ఓం నమ శివాయ చ సోమాయ చ రుద్రాయ చ పశుపతయే నమః తామ్రాయ చ హరాయ చ భవాయ చ శంకరాయ నమః పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర సాంబ సదాశివ నమః శివాయ శివాయ భవాయ రుద్రాయ. ఓం నమః పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర సాంబ సదాశివ నమః శివాయ శివాయ నమః పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ ఓం నమః శివాయ హరాయ భవాయ మృత్యుంజయాయ నీలకంఠాయ సర్వేశ్వరాయ సదాశివాయ మంగళం. అస్య సచివానస్య గోత్రస్య సకుటుంబస్య సబాంధవస్య అమరావతి గోత్రస్య శ్రీనివాస నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య బాబు వారాహి వరదేవతాభ్యో నమః. అనుగ్రహకటాక్షఫలసిద్ధిరస్తు మనస్సంకల్పసిద్ధిరస్తు తదాస్తు. చివరికి వేస్తున్నావు ముడి నువ్వు.
అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ మీ srinu chinni 5648. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు అంతకుముందు
Srinu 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 Chinni 5648. Subscribe, like, share. 5648.
Varahi అమ్మవారి పూజ చేయించుకునే భక్తులు 9 శుక్రవారాలు కందదీపం పెట్టుకుని అమ్మవారికి సలివిడి, వడపప్పు, పానకం, దానిమ్మకాయ నైవేద్యంగా పెడితే కోరికలు తీరుతాయని ప్రసిద్ధి.
చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye friends.